ఆనాడు పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండే ఆ పహానీల మీద రోజు ప్రతి సంవత్సరం కూడా చేంజ్ చేస్తుందని చెప్పేసి పటాయిల్ పటేల్ పట్వారి వ్యవస్థ పోయినప్పుడు ప్రజలందరూ కూడా సంతోషపడ్డారు ఆ పటేల్ పట్వారీలే మరలా వీఆర్ఓ రూపంలో వీఆర్ఓ రూపంలో వచ్చి అదే వ్యవస్థను కొనసాగిస్తున్నప్పుడు ఇది సరైనది కాదు రైతుకి తన యొక్క భూమి మీద తనకు హక్కుండాలి తప్ప ఏ వీఆర్ఓ కో వీఆర్ఓకో వాళ్ళకు ఉండొద్దని చెప్పేసి ఆ దాన్ని ఖచ్చితంగా వద్దని చెప్పేసి అనుకున్నాం ఖచ్చితంగా అధ్యక్ష మీరు అడిగింది మేము సమాధానం చెప్పినా మీరు సమాధానం చెప్పుకోండి బాబు నువ్వు నన్ను నువ్వు సభ్యునివి మిగతా సభ్యులు మీది మీరు మాట్లాడుకోండి నేను చెప్పేదానికి మంత్రి గారు సమాధానం చెప్తారు మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే నేను చెప్పిన దాన్ని డిస్ప్యూట్ చేయదలుచుకుంటే నువ్వు నన్నే రెండు స్పీకర్ గారితో మేము మాట్లాడుతున్నాం మీరు నన్ను అడుగుతున్నారు చెప్తున్నాం పటేల్ పట్వేర్ వ్యవస్థకు మరో రూపంగా ఉన్న విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థను ఉపయోగించకుండా రైతులకు రైతు యొక్క భూమి మీద హక్కు ఏ విధంగానైతే అయితే ధరణి రూపంలో ఇవాళ కొత్త పాస్బుక్ రూపంలో కల్పించిన మహనీయుడు కేసీఆర్ గారు అది మీరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఉన్నది అదే ధరణి ఉపయోగించి ఇలా రెవెన్యూ మంత్రి గారు ఇక్కడ ప్రవేశపెట్టారు ఏమన్నారు ఎల్ ఆర్యూపీలో వచ్చిన సమ మొత్తం కూడా అప్లికేషన్లు పద్దెనిమిది లక్షల తొంభై నాలుగు వేలైతే మీరు ప్రభుత్వంలోకి వచ్చే నాటికే దరిదాపుగా పదహారు లక్షల నలభై ఆరు అప్లికేషన్లు సాల్వ్ చేయబడ్డాయి రెండు లక్షల నలభై ఎనిమిది వేలు ఉన్నాయి మీరు వచ్చిన తర్వాత కూడా ఒక లక్ష ఎనభై ఏడు వేలు వస్తే నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు ఉన్నాయి ఈ రెండు లక్షల ఎనభై ఒక్క వేల గౌరవ సభ్యులకి మీరు సాల్వ్ చేశాము చాలు చేశాము పద్దెనిమిది లక్షల్లో పదహారు లక్షలు అని చెప్పేది పరిష్కరించలే అధ్యక్ష కేవలం వాటిని రిజెక్ట్ చేశారు అధ్యక్ష రిజెక్ట్ చేశారు అధ్యక్ష రిజెక్ట్ చేసిన పద్ధతి కూడా ఏ కారణం చేత రిజెక్ట్ చేశామని చూపించరు అధ్యక్ష ఒకే సమస్య మీద ఒకే సమస్య మీద ఒక్కొక్క రైతు పదులు పదిహేను సార్లు పది సార్లు పదిహేను సార్లు ఈ మాడ్యూల్ అంటే ఆ మాడ్యూలు ఆ మాడ్యూల్ అంటే ఆ మాడ్యూలు ఈ ముప్పై మూడు ప్రదేశాల్లో తిప్పుకుంటూ ఆ రెండు సంవత్సరాలు వాళ్ళు పడ్డ వేదన పరిష్కరించింది ఏంటి డిస్పోజల్ చేయటం అంటే న్యాయమైంది జెన్యున్ ఉన్నది క్లియర్ చేయటం పాజిటివ్ కాదు అప్లికేషన్ వచ్చింది నా టేబుల్ మీద నుంచి పక్కవాడికి రిజెక్ట్ చేశాననేది చేశారే తప్ప ఆనాటి సమస్యలు ఈనాడు రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లు ధరణిలో పెండింగ్ ఉంటే మళ్ళీ లక్ష పది వేలు పద్దెనిమిది వేలు వచ్చిన తర్వాత ఇంకా ఇప్పటికి వన్ లాక్ ఫార్టీ థౌజండ్ పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రిజెక్ట్ చేసే దాంట్లో కూడా చాలా స్పష్టంగా రీజన్ ఇస్తున్నాం ఇది కాదు ఇది అని చెప్తున్నాం అధ్యక్ష డిస్పోజల్ చేయటం అంటే ఉన్న మన దగ్గరకు వచ్చిన పేపర్ని పక్కగా పంపించడం కాదు రిజెక్ట్ చేయడం కాదు జెన్యున్గా ఉన్న వాటిని కూడా మీరు క్లియర్ చేయలేని పరిస్థితి ఆనాడుంది